LT4 న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర.
బాలాజీ నాయక్ మోసాలకు బలైన వారందరూ భరోసాగా ఉండండి. నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్. రమావత్ బాలాజీ నాయక్ దాదాపు 106 మందిని మోసపూరితంగా అధిక వడ్డీ ఆశ చూపి ఏజెంట్ల సహాయంతో దాదాపు 50 కోట్ల వరకు తన కులస్తులైన ఎస్టీ వారిని, బీద మధ్య తరగతి కుటుంబీకులను మోసం చేసి జలసాలకు అలవాటు పడి తాను జలసారాయుడిగా మారి మందిని మోసం చేసి తాను పబ్బం గడుపుతున్నాడని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మీడియా ముఖంగా తెలిపారు. అతని విలువైన కార్లను, ఆస్తులను, ఇండ్లను, ఫ్లాట్లను, అతని యొక్క ఆస్తులను అన్ని జప్తు చేయడం జరిగిందని, అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుందని తెలిపారు. బాధితులు ఎవరైనా అధైర్యపడవద్దని, వారికి మేము అండగా ఉండి వారు నష్టపోయిన సొమ్ముని వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తామని భరోసా కల్పించారు.
అందరికీ నమస్కారం. గత కొద్ది నెలలుగా, అంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా జనాల దగ్గర నుంచి వాళ్ళని మోసం చేసి అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ, డబ్బులు బాగా కలెక్ట్ చేసిన రమావత్ బాలాజీ, ఇతని ఏజ్ 26 ఇయర్స్. ఇతను పలుగుతండా, గుడిపల్లి మండల్కి చెందినవాడు. ఇతని మీద ఇప్పుడు మనం ఒక మూడు డిపాజిటర్స్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇతను 2021లో ఇతను డిగ్రీ ఫెయిల్ అయిన తర్వాత ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకొని లోకల్గా కొంత డబ్బులు ఒక 10-15 లక్షల వరకు 1 రూపీ, 2 రూపీస్ ఇంట్రెస్ట్ మీద తీసుకున్న తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా, ఆ ప్రిన్సిపల్ అమౌంట్ అంతా కూడా కట్టలేనిపోయిన సమయంలో అధిక ఇంట్రెస్ట్ మీద ఇస్తే నేను ఇంకా మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ కడతాను, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తా అని చెప్పేసి గత 4 సంవత్సరాల నుంచి అధిక ఇంట్రెస్ట్ ప్రామిస్ చేసుకుంటూ సుమారు 10 నుంచి 20%, అంటే ఒక సంవత్సరానికి 10% అంటే 120% interest, are 20% అంటే 240% ఇంట్రెస్ట్. మనకి బ్యాంక్స్ మనకి 7 టు 8% ఇస్తే ఇతను లోకల్లో జనాలకి అందరికీ నేను మీకు 120% are 240% మధ్యలో అతనికి అవసరాలు బట్టి ఒక ఇంట్రెస్ట్ రేట్ మాట్లాడి జనాల నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇనీషియల్గా స్టార్టింగ్లో ఒక 2-3 నెలల వరకు తీసుకున్న డబ్బులన్నీ కూడా ఏదో ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పేసి కొంత ఒక రెండు మూడు ప్లాట్లు, కొంత రెండు మూడు ఇల్లులు కొన్న తర్వాత కొంత మనీ స్టాక్ మార్కెట్లో పెట్టడము, మిగతా అంతా కూడా.
LT4 news సేకరణ మహమ్మద్ గఫూర్, నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్.
24x4 LT4 news చూస్తూనే ఉండండి.